అందరికీ నమస్కారం. మా ఛానల్కి స్వాగతం. వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు గురువారం పంచమి తిథి అనేది చాలా మంచిదండి. లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చేది కాబట్టి ఈ పంచమి తిథి రోజున వేప చెట్టు దగ్గర ఇది పడేస్తే చాలు, 2 నిమిషాలు మీకు ఉన్న దరిద్రమంతా కూడా వదిలిపోయి కోట్లు వచ్చి పడతాయి. పంచమి తిథి రోజు వేప చెట్టు దగ్గర దీన్ని పడేయడం వలన జన్మల దరిద్రం తొలగిపోయే అవకాశం ఉంది. కాబట్టి పంచమి తిథి రోజు తప్పకుండా ఈ పరిహారం చేయండి. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఈ రోజుల్లో చాలామంది దరిద్రంతో బాధపడుతున్నారు. దరిద్రం అంటే కేవలం డబ్బు లేకపోవడం ఒకటి మాత్రమే కాదు, ఆరోగ్యం కూడా బాగోలేకపోవడం, మనశ్శాంతి లేకపోవడం, కడుపు నిండా తినలేకపోవడం, కంటి నిండా నిద్ర లేకపోవడం, ఇవన్నీ కూడా దరిద్ర బాధలు లెక్కలోకి వస్తాయి. ఇలా దరిద్ర బాధలతో ఉన్న వారందరూ కూడా ఈ పంచమి రోజున వేప చెట్టు దగ్గర దీన్ని పడేయండి చాలు, 2 నిమిషాల్లోపు మీ దరిద్ర బాధలన్నీ తొలగిపోతాయని పెద్దలు చెప్తున్నారు. వేప చెట్టు దగ్గర ఎందుకు పడేయాలంటే వేప చెట్టు అమ్మవారి స్వరూపం, చాలా పవిత్రమైన చెట్టు. హిందూ ధర్మంలో కొన్ని చెట్లు పూజనీయమైన చెట్లుగా, పవిత్రమైన చెట్లుగా గుర్తించబడ్డాయి. వాటిలో వేప చెట్టు కూడా ఒకటి. వేప చెట్టు ఆరోగ్యపరంగా మేలు చేయడమే కాకుండా వాస్తుపరంగానూ అనేక ప్రయోజనాలు చేకూరుతుంది. శుభకార్యమైన పండుగైనా మామిడాకులు ఎంత ముఖ్యమో అలంకరిస్తామో వాటికి మన సాంప్రదాయాలు ఎంతో ప్రాధాన్యత ఉంది. కాబట్టి వేప చెట్టు చాలా పవిత్రమైందండి. భూమి మీద అమృతం చుక్కలు పడితే అది వేప చెట్టుగా మొలిచిందని పురాణ కథల్లో రాశారు. వేప చెట్టు చాలా విధాలుగా మనకి పనికొస్తుందండి. వైద్య దేవుడైన ధన్వంతరి వేపనే కొలుస్తారు. ఎవరైతే జీవితం మొత్తంలో ఒక వేప చెట్టు నాటుతారో వాళ్ళు స్వర్గానికి తిన్నగా చేరుకుంటారని శాస్త్రం చెబుతుంది. వేప చెట్టును పూజిస్తారు, ఆరాధిస్తారు, పోషిస్తారు, పూజిస్తారు, దేవాలయంలో పెంచుతారు. దాదాపు ప్రతి వీధుల్లో కూడా ఒక వేప చెట్టు ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా మనకు వేప చెట్టు కనిపిస్తూనే ఉంటాయి. అయితే ఇటువంటి వేప చెట్టు మొదట్లో పంచమి తిథి రోజు దీన్ని పడేస్తే చాలు, 2 నిమిషాలు మీకు ఉన్న దరిద్రమంతా కూడా పోతుందని సిద్ధశాస్త్రం చెబుతుంది. మరి పంచమి రోజు వేప చెట్టు దగ్గర ఏం పడేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన తిథి కనుక ఈరోజు ఖచ్చితంగా అమ్మవారిని ఇంట్లో పూజించుకోవాలని. అలాగే పంచమి తిథి మాత్రమే కాదు, కుమార షష్ఠి కూడా కదా. కుమారస్వామిని గుడికి వెళ్ళి ఎవరైతే నిష్ఠగా పూజ చేస్తారో వారికి ఆ దేవుడి దయ వల్ల ఎలాంటి శత్రుబాధలున్నా, ఆర్థిక ఇబ్బందులున్నా పూర్తిగా తొలగిపోతాయండి. పూజ ఇంట్లో కనీసం పూజ చేసుకోవాలి, లేదా కుదిరిన వాళ్ళు గుడికి వెళ్ళైనా చక్కగా దీపారాధన, రావి చెట్టు కింద దీపారాధన చేసుకుంటే తమలపాకు దీపం పెట్టుకోవచ్చండి. ఈ దీపం పెట్టడం వల్ల దరిద్రాన్ని తొలగించే శక్తి కూడా ఉంది కనుక తమలపాకును తీసుకొని దానిలో చిటికెడు కుంకుమ వేయండి. ఎందుకంటే కుంకుమ చాలా పవిత్రమైంది. తర్వాత ఒక ఒక్క చెక్క తమలపాకులో వేయండి. చివర్లో 2 యాలకులను తమలపాకు మీద వేసి వీటన్నిటిని కలిపి కింది ఎలా కడతారో అలా కట్టేయండి. తమలపాకు, కుంకుమ, ఒక్క యాలకులు ఇవన్నీ కూడా పరమ పవిత్రమైనవి, అమ్మవారికి ఎంతో ఇష్టమైన కనుక వీటన్నిటిని పాన్లాగా కట్టి పాన్ని కుడి చేతిలో పట్టుకుని ఒకసారి మీ ఇల్లంతా తిరగండి. పూజ గది, వంటగది, హాలు, బెడ్రూమ్, బాత్రూమ్, మీకు ఎన్ని రూమ్స్ ఉంటే అన్ని గదుల్లోనూ తిరిగి మీ ఇంటి దగ్గరలో ఉండే వేప చెట్టు దగ్గర వెయ్యండి. ఆ వేప చెట్టు మొదట్లో ఈ తమలపాకును పడేసి ఒక నమస్కారం చేసుకుని తిరిగి ఇంటికి వచ్చేయండి. వెనక్కి మాత్రం తిరిగి చూడకండి. వచ్చేసి కుదిరితే స్నానం చేసుకుని లేదా కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని 2 నిమిషాల్లో మీ దరిద్రం అంతా లాగేసుకుంటుందన్నమాట. ఈ పరిహారం చేశారంటే మీరే ఫలితాన్ని అనుభవిస్తారు. పరిహారం చేసిన 2 నిమిషాల్లోనే మీ ఒంట్లోని భారం అంతా కూడా తగ్గుతున్నట్లుగా అనిపిస్తుంది. కనుక మీరు ఈ పంచమి రోజు తప్పనిసరిగా ఈ పరిహారం చేస్తే శుభ ఫలితాలు పొందండి. దరిద్రాన్ని వదిలించుకొని సంతోషంగా జీవించండి. రేపు గురువారం పంచమి తిథితో కలిసి వచ్చిన అద్భుతమైన రోజండి. గురువారం మరియు పంచమి కలిసి వస్తే ఆ రోజు గురు పంచయోగం ఉందని అంటారు. ఈ గురు పంచయోగం అంటే గురువుకు మరియు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అయితే ఈ గురు పంచమ యోగం ఉన్న రోజున సాయంత్రం 5 నుండి 6 గంటల 30 నిమిషాలు అంటే చీకటి పడుతున్న సమయంలో యాలకులతో ఒక చిన్న పరిహారం చేస్తే చాలండి. 30 నిమిషాల్లో మీకు ఉండే కష్టాలన్నీ తీరిపోతాయి. ధన సమస్యలు, ఆర్థిక సమస్యలన్నీ పూర్తిగా తొలగిపోతాయి. శత్రు బాధలు నాశనం అవుతాయి. కోరుకున్నంత ధనం వస్తూనే పెద్దలు చెప్తూ ఉన్నారు. ఎందుకంటే యాలకులకు పరిహార శాస్త్రంలో ఎంతో ప్రాధాన్యత ఉందండి. యాలకులకు మన కష్టాలను తొలగించే శక్తులు ఉన్నాయి. యాలకులకు అనేక తాంత్రిక పరిహారాల్లో వాడుతూ ఉంటారు. కానీ యాలకుల ప్రయోజనాల గురించి చాలా మందికి తెలియక చులకన చూస్తూ ఉంటారు. పరిహారాల పరంగానే కాదు, ఆరోగ్యపరంగా కూడా యాలకులకు మనకు ఎంతగానో ఉపయోగపడుతూ ఉంటాయండి. రేపు గురు పంచమి యోగం ఉంది కాబట్టి ఈ పరిహారం చేస్తే అరగంటలో మీకు ఉండే కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. ధన సమస్యలన్నీ పోయి కావాల్సినంత ధనం వస్తుందని పెద్దలు చెప్తున్నారు కదా. ఈ రోజున యాలకులతో ఏం చేయాలన్నా మనం వీడియోలో తెలుసుకుందామండి. గురు పంచమి యోగం చాలా విశేషమైనది. ఇది చాలా అరుదుగా వస్తుంది. ఈరోజు సింపుల్గా లక్ష్మీదేవిని పూజించాలండి, లేదా దీపారాధన చేసి నమస్కారం చేసుకోవాలి. కొంతమంది ధన సమస్యలు ఉన్నాయని ఎంత కష్టపడినా ఆ సమస్యలు తీరడం లేదని ఎంతో మంది బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు చక్కగా సాయంత్రం 5 నుండి 6 గంటల 30 నిమిషాల మధ్యలో 5 యాలకులు తీసుకుంటే తర్వాత 5 యాలకులను ఒక చిన్న ప్లేట్లో వేయండి. యాలకుల మీద కొంచెం కర్పూరం పొడిని కూడా వేయండి. ఆఖరిలో చిటికెడు పసుపును కూడా వేయండి. యాలకులు, కర్పూరం, పసుపు ఇవన్నీ కూడా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనవండి. వీటితో పరిహారం చేస్తూ ఉన్నాం కనుక ఖచ్చితంగా ఫలితం వస్తుంది. ఇలా యాలకులు, కర్పూరం, పసుపు ఇవన్నీ ప్లేట్లో వేసిన తర్వాత మీకున్న ఆర్థిక సమస్యలన్నీ పోవాలని దృఢంగా సంకల్పం చెప్పుకోండి. తర్వాత అగ్గిపుల్లతో వీటిని వెలిగించండి. కర్పూరం పొడి చేశారు కనుక చక్కగా వెలిగిపోతాయి. ఇలా ఇవి కాలుతున్నప్పుడు పొగ వస్తుంది. ఆ పొగను మీ ఇల్లంతా చూపించండి. అన్ని గదుల్లో తిరిగి ధూపంలాగా చూపించండి. ఆఖరిలో బూడిదను డస్ట్బిన్లో వేసేయండి, లేదా ఏదైనా చెట్టు మొదట్లో ఎవరూ తొక్కలేని చోట వేసేయండి. ఇలా ఈ పరిహారం చేసిన అరగంటలోనే మీకు ఫలితం అనేది ఖచ్చితంగా కనిపిస్తుందండి. మీ ఇల్లంతా పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. మీరే మంచి అనుభూతిని ఫీల్ అవుతూ ఉంటారు. గురుపంచమి యోగం ఉన్న రోజు ఈ పరిహారం చేయాలి కనుక ఎవరు కూడా ఈ అవకాశాన్ని మాత్రం అసలు వదులుకోకండి. పరిహారం చేసి శుభఫలితాలను పొందండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.